దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి విజయం సాధించిన సందర్భంగా కాకినాడ జిల్లా జగ్గంపేటలో జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో తుమ్మలపల్లి రమేష్ జగ్గంపేటలోని రావులమ్మ తల్లి ఆలయం వద్ద నుంచి మెయిన్ రోడ్ పొరవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట మెయిన్ రోడ్లో భారీ కేక్ను కట్ చేసి బాణాసంచా కాలుస్తూ అభిమానులకు స్వీట్లు తినిపించి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తుమ్మలపల్లి రమేష్ గారి నాయకత్వం. అరవై నాలుగు స్థానాల్లో ఓటేసి గెలిపించిన ప్రజానీకాన్ని అందరికీ కూడా గారి నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ గారి నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పార్టీని రోజు రోజుకి అభివృద్ధి చేసినటువంటి మన తుమ్మలపల్లి రమేష్ గారికి మన అందరి తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి మన
తరిమి కొట్టి మంచి ఫలితాలు వచ్చే విధంగా మనం ఎన్డీఏ కూటమిని ఎంపిక చేసుకోవటం మనం అందరూ చేసినటువంటి మహా అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు కానీ, మరి అలాగే రమేష్ గారు కానీ అందరూ కూడా మనకి ఎదురుండి చక్కగా కార్యక్రమం చేశారు. మనం అంతా కష్టపడి పనిచేసాం. యాభై రెండు వేల మెజార్టీ రావటం అంటే సాధ్యం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇక్కడికి వచ్చిన నాయకులు ఆశీర్ భద్రం గారికి, అప్పలరాజు గారికి, అలాగే తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కష్టం ఒక పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మేము మా జన సైనికులు ఎంతో కష్టపడి ఈ విజయానికి కృషి చేశాం. అలాగే మా నాయకుడు ఏది చెప్తే అదే చేసే విధానంగా మా జన సైనికులందరికీ శిరసు వంచి నమస్కారం చెప్తున్నాను. నమస్తే.